ఇవి నెల్లూరు వంగ నిన్న టౌన్లోకి వెళ్ళానుగా, తీసుకొని వచ్చానులే నెల్లూరు వంగని సీడ్ని. మన సీడ్ని అప్పటికప్పటికి వేయకూడదు, కొంచెం టైం పడుతుంది, మధ్యలో యాడ్ చేసుకుందాము. నెల్లూరులో అయితే కొంచెం వర్షాలు పడుతున్నాయిగా, ఆ వర్షాలకి అడపాదడప మన గింజ తడిచి కొంచెం నారు వస్తుందిలే అని చెప్పి ఇంకా దాలేకుంది. ఏంటంటే మర్చిపోతాం, పిల్లలకి స్కూల్స్ టైంగా ఏం పని చేయాలన్నా మనకి వాళ్ళని ఎత్తుక్కోవటమే సరిపోతుంది. గింజేసి వాటికి తడిగుడ్డ కప్పేసామనుకోండి, గింజ పైకి వచ్చేస్తుంది. మనం వేసుకోవాలి కింద అనుకున్న రోజు మనకి నారు రెడీ అయిపోతుంది. ఇక ఫార్మింగ్ పని ఏంటంటే ఎప్పటికప్పటికి నువ్వు కంటిన్యూషన్ వేసుకుంటూ చేసుకుంటూ ఉంటేనే, ఎక్కడైనా కొంచెం అలుపు సలుపు అనుకున్నావనుకో అవి ఎండిపోతాయి. ఎప్పుడు కూడా మనకి ఇష్టమైన పనిని మొహమాటం అలాంటివి ఇలాంటివి పట్టుకోకూడదు, హ్యాపీగా చేసుకోవాలిగా.